హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మరొక స్టోరీతో మీ ముందుకొచ్చాను. ఈరోజు నేను మీకు చెప్పే స్టోరీ ఏంటంటే అక్కా తమ్ముడు పార్ట్ టెన్. ఇది మన హైదరాబాద్లో నిజంగా జరిగిన స్టోరీ. అక్కా తమ్ముడు చాలా ప్రేమగా ఉంటారు. మొదట్లో వాళ్ళకి ఎటువంటి చెడు ఆలోచనలు లేవు. కానీ తర్వాత వాళ్ళిద్దరూ దారి తప్పారు. పాపం వాళ్ళకి తెలియదు అక్కా తమ్ముడు ఎలా ఉండాలో ఎలా ఉండకూడదో. అప్పుడు వాళ్ళ జీవితాల్లో ఏం జరిగింది, చివరికి ఏమైంది అనేదే ఈ స్టోరీ. ఈ స్టోరీ మీకు ఎందుకు చెప్తున్నానంటే ఈ స్టోరీలో జరిగిన సంఘటనలు మీ చుట్టుపక్కల జరగచ్చు, లేదా మనకి బాగా తెలిసిన ఫ్రెండ్ ఫ్యామిలీలో జరగచ్చు, లేదా మన రిలేటివ్ ఫ్యామిలీలో కూడా జరగచ్చు. ఈ స్టోరీలో మీకు కనిపించే క్యారెక్టర్స్ మీ నిజ జీవితంలో ఎదురైనప్పుడు వాళ్ళని ఎడ్యుకేట్ చేస్తారని, మీరు కూడా మీ ఫ్యామిలీలో అప్రమత్తంగా ఉంటారని మీకు ఈ స్టోరీ చెప్తున్నాను. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం పదండి. నాకు ఈరోజు చీర కట్టుకోవాలనిపించింది. అడ్డు చెప్పడానికి ఎవ్వరు లేరు కాబట్టి అమ్మ రూమ్కెళ్ళి అక్కడే కట్టుకొని టిఫిన్ చేస్తుంటే చిన్న నన్ను అమ్మే అనుకున్నాడట. టిఫిన్ చేశాక చీరలో కాలిరుక్కొని కింద పడ్డాను. కాలికి దెబ్బ తగిలింది. నొప్పితో పడుకున్నా. పాపం చిన్న అన్నం వండి బయట నుండి కర్రీస్, టాబ్లెట్స్ తెచ్చాడు. మధ్యాహ్నం తినేసి నా రూమ్కెళ్ళి పడుకున్నా. దెబ్బ తగిలినప్పటి నుండి నా శరీరం మీద చీర ఉండి ఉండనట్టు ఉంది. రాత్రి కావ్యతో చాటింగ్ చేసి పడుకున్నా. రాత్రి ఆయింట్మెంట్ రాసుకొని పడుకున్నా. పొద్దున చిన్న వచ్చి నా కాళ్ళు పట్టాడు. వాడు చేస్తున్న పనులకు ముచ్చటేసి ముద్దు పెట్టుకున్నా. బదులుగా వాడు పది పెట్టాడు. ఇద్దరం వెళ్ళి షాపింగ్ చేసి వచ్చాం. వాడికి రెండు డ్రాయర్లు కొనిపించా. కొత్త డ్రెస్ వేసుకొని కొన్ని ఫొటోస్ తీయించుకున్నా. రాత్రి డ్రెస్లో చిలిపి ఫొటోస్ తీసుకున్నా. ఇంట్లో ఎవ్వరు లేరు. అమ్మ వాళ్ళ రూమ్లో చిన్న పడుకొని ఉంటాడు కాబట్టి భయం లేదు. నిన్నటిలాగా వాడితో ఎంజాయ్ చేయొచ్చు. వెళ్ళి చూస్తే చీకట్లో వాడి డ్రాయర్ కనిపించింది. వాణ్ణి అలా చూసినప్పుడు నాలో వేడి బాగా ఎక్కువైంది. నన్నలా చెడగొట్టింది కూడా వాడే. నేను పరవశించిపోయాను. వాడు నన్ను ఎక్కడెక్కడో తాకాడు. హాయిగా నిద్ర పట్టింది. ఈరోజు చిన్న స్కూల్కి వెళ్ళాడు. నాకు ఒంటరిగా బోరు కొడుతుంటే వినయ్తో చాట్ చేస్తూ కూర్చున్నా. తమాషాగా మొదలైన మా చాటింగ్ చివరికి సీరియస్గా మారి గొడవలు పట్టింది. బాగా అప్సెట్ అయ్యాను, మూడాఫ్. సాయంత్రం చిన్న వచ్చాక వాడితో కొద్దిసేపు సరదాగా మాట్లాడితే కొద్దిగా రిలాక్స్గా అనిపించింది. అమ్మా నాన్నలు ఈరోజు కూడా రావట్లేదట. మళ్ళీ వాడితో కలిసి ఒకే బెడ్ మీద పడుకోవాలి. వాడితో సరదా పడే మూడ్లో లేను. వాడికి వినయ్ గురించి తెలిసి అడుగుతుంటే టాపిక్ మార్చుదామని ఇష్టం లేకున్నా ముద్దులు పెట్టాను.
ఒక్కసారి వాణ్ణి ఇలా చూస్తే చాలు మూడు వచ్చేస్తుంది. డైరీ చదివే కొద్దీ నాకంతా అర్థమవుతుంది ఆ రోజు అక్క అలా ఎందుకు చేసిందో. అమ్మా నాన్నలు వచ్చాక ఏం జరిగిందో చదవాలన్న ఆతృతతో తర్వాత పేజీ తిప్పాను. కాలింగ్ బెల్ మోగడంతో లేచాను. అమ్మా నాన్నలు అప్పుడే వచ్చేశారు. ఇక్కడ వీడు పడుకుంది గుర్తొచ్చి ఒకసారి మెల్లగా పిలిచాను. లేవకపోయేసరికి వాణ్ణి ఎత్తుకొని నా రూమ్కి తీసుకెళ్లాను. వెళ్ళి డోర్ తెరిచాను. అమ్మా నాన్నలు వచ్చి వాళ్ళ రూమ్కి వెళ్ళిపోయారు. నేను కూడా నా రూమ్కి వచ్చి రాత్రి నా మూడు మార్చి ఎలా పడుకున్నాడో చూద్దామని లైట్ ఆన్ చేశాను. డోర్ లాక్ చేసి వెళ్ళి వాడి ముద్దు నిద్రను టెస్ట్ చేద్దామని చిన్నా అని తట్టి లేపాను. చీమంతా కూడా మేలుకోలేదు. వాణ్ణి కీలుబొమ్మ చేసి చిత్ర విచిత్ర పనులన్నీ చేసేశా. చెప్పడానికి సిగ్గేస్తుంది. అన్నీ కొత్త అనుభవాలే. పొద్దున నిద్రలేచాక స్నానం చేసొచ్చి వాణ్ణి రెడీ చేసి స్కూల్కి పంపించేశా. ఎల్లుండి శాంతి పెళ్లికి పోవడం గురించి మాట్లాడడానికి కావ్య దగ్గరికి వెళ్ళాను. ఆమె చిన్న గురించి అడిగింది. వాడి గురించి చెప్పుకుంటూ నవ్వుకున్నా. సాయంత్రం తిరిగొచ్చి డ్రెస్ మార్చుకుంటుంటే నా బెడ్ మీద నిద్రపోయినట్టు నటిస్తూ చూశాడు. ఆ రోజు రాత్రంతా గలీజ్ కలలే వచ్చేశాయి. సాయంత్రం ఆరిన బట్టలు తీసుకొని వచ్చేలోపే స్కూల్ నుండి వచ్చి రాగానే నా ల్యాప్టాప్లోని నా పర్సనల్ ఫోటోలు చూస్తూ కూర్చున్నాడు. ఇంకా అన్నీ చూడకముందే లాక్కొని క్లోజ్ చేసేసి పంపించేశా. వాడు వెళ్ళిపోయాక ల్యాప్టాప్లోని కొన్ని ఫోటోలు ఇంకో చోట దాచిపెట్టాను. అది తెలిసాక ఇంకా డైరీ చదవటం వేస్ట్ అనిపించి వెంటనే పక్కన పడేసి ల్యాప్టాప్ కోసం వెతికాను. అక్కడ హ్యాంగర్కి తగిలించి ఉంది. తీసుకోవడానికి లేవగానే అమ్మ అరుపు, చిన్న భోంచేద్దురా. డైరీలో పడి టైం చూడటం మర్చిపోయా. ఎనిమిదిన్నర అయింది. డ్రెస్ కూడా మార్చలేదు. రూమ్ నుండి బయటికి వచ్చేసి నా రూమ్లోకి వెళ్ళి డ్రెస్ మార్చుకొని మొహం కడుక్కొని భోంచేసొచ్చి హోంవర్క్ చేసుకుంటూ కూర్చున్నా. మనసంతా ల్యాప్టాప్ మీదే ఉంది. నేను మళ్ళీ అక్క రూమ్కి వెళ్తే అమ్మకు అనుమానం వస్తుంది. అక్కను బాధ పెట్టడం ఇష్టం లేక హోంవర్క్ అంతా అయిపోయాక లేచి బయటికి వెళ్ళి చూశాను. అమ్మ రూమ్లో ఇంకా లైట్ వెలుగుతుంది. పదకొండు అయ్యేంత వరకు కూర్చొని మళ్ళీ వెళ్ళి చూశా. ఆఫ్ చేసి ఉండటంతో మెల్లగా అక్క రూమ్లోకి వెళ్ళి ల్యాప్టాప్ తీసుకొని బెడ్ మీద పెట్టాను. తొందర ఆవేశం అవసరం లేదు. ఈ రాత్రంతా నాదే, ప్రశాంతంగా కూర్చున్నా. ఆన్ చేసి ఫోటోలు వెతకడం స్టార్ట్ చేశా. పదిహేను నిమిషాలైంది, కనిపించలేదు. పట్టు వదల్లేదు, వెతుకుతూనే ఉన్నా. ఫోల్డర్ ఓపెన్ చేయడం, కింది వరకు రావడం, క్లోజ్ చేయడం. అరగంట అయింది. కొద్దిగా డిసప్పాయింట్ అయ్యా. కానీ ఆశ చావలేదు. చూడాలనే ఆతృతతో ఒక పద్ధతి పాడు లేకుండా వెతికాను. కొన్ని ఫోటోలు పికాసాలో చూస్తుండగా ఏదో నొక్కేసరికి ఆ ఫోటో ఇంకో చోట ఓపెన్ అయింది. అది కూడా పికాసానే, కానీ కొత్తగా ఉంది. అందులో అన్ని ఫొటోస్ ఉన్నాయి. మళ్ళీ డైరీ చదవడం మొదలుపెట్టాను.
నిన్నేదో మూడ్లో ఉన్నప్పుడు చెప్పానని రాత్రి పడుకోవడానికి నా రూమ్కి వచ్చేశాడు చిన్న. అలా పడుకుంటే వాడు అడిగింది చూపిస్తానని చెప్పాను. ఇప్పుడెందుకో సిగ్గేస్తుంది, అందుకే ల్యాప్టాప్లో ఫోటోలు చూసుకోపో అని చెప్పి పడుకున్నా. పొద్దున్నే లేచి చూస్తే లైట్ ఆన్లోనే ఉంది. వాడు నా పక్కన పడుకోనున్నాడు. నిన్న రాత్రి ల్యాప్టాప్లో ఫోటోలు బాలేదట. నిన్న వాడికి చూపించకుండా మోసం చేశానంట. వాడి చిలిపి మాటలు, వాడి మొహం చూస్తుంటే జాలేసింది. రేపు పెళ్లికి వెళ్తాను కాబట్టి వినయ్ కోసం తీసుకున్న ఫోటోలు చిన్న చూడకుండా దాచేసిన. ఎందుకో భయమేసింది. దాచిన వాటిలోంచి కొన్ని డిలీట్ చేసేసా. ఎంత కష్టపడి తీసుకున్నాను ఆ ఫోటోలు ఒక్క క్షణంలో మాయమైపోయాయి. రాత్రి ఈ వెధవ ఎక్కడ వస్తాడో అని లాక్ చేసుకొని పడుకున్నా. మళ్ళీ పొద్దున్నే లేవాలి కాబట్టి. అంతే, నిన్న ఈరోజు పేజీలు ఖాళీ. ఇక రూమ్లో ఉండి చేసేదేమీ లేక హాల్లో టీవీ చూస్తూ కూర్చున్నా. అమ్మొచ్చి సీరియల్ పెట్టమంది. కాసేపటికి భోజనాలు కూడా అయిపోయాయి. పడుకోవడానికి నా రూమ్కి వెళ్తున్నప్పుడు, చిన్న ఈరోజు నాన్న రాడు, మా రూమ్లోనే పడుకుందురా. వామ్మో ఇదేం గొడవరా బాబు, ఆ రూమ్ నాకు బాగా అచ్చుబాటైంది అనుకున్నాను. తిరిగి అమ్మ రూమ్లోకి వెళ్తుంటే అదో నరక ద్వారంలా కనబడుతుంది. Time bad. పొరపాటున కూడా ఆ బెడ్ మీద మరక పడితే అమ్మ కూడా అక్కలాగా నా మీద కోపడుతుందేమో, నాతో మాట్లాడడం మానేస్తుందేమో, ఏదేదో ఆలోచించుకుంటూ వెళ్ళి పడుకున్నా. తెల్లారగానే లేచి టెన్షన్ టెన్షన్గా నా షార్ట్ని బెడ్ మీద చూశా. అమ్మయ్యా, మరకేమీ లేదు. తర్వాత నా కళ్ళు అమ్మ మీద పడ్డాయి. వెలకిలా పడుకొని ఉంది. నైటి చిందరవందరగా ఉంది. నా రూమ్కి వచ్చేశా. ఇక్కడి నుండి నా లైఫ్ పరమబోరుగా మారిపోయింది. తర్వాత రోజు అక్క వచ్చినా తన డోర్ ఎప్పుడు లాక్ చేసుకునేది. అమ్మా నాన్నల ముందు బాగా మాట్లాడుతుంది, కానీ ఒంటరిగా మాట్లాడడానికి అసలు ఒంటరిగా కలవడం కూడా ఛాన్స్ ఇవ్వలేదు. పెళ్లికెళ్ళొచ్చిన తర్వాత అక్క పూర్తిగా మారిపోయింది. అక్కడేం జరిగిందో అన్న అనుమానంతో డైరీ చదవాలనుకున్నా. కానీ అక్కను కలవడమే కష్టంగా ఉంటే అక్క రూమ్లోని డైరీ ఎలా చదవాలి? అలా వారం, నెల, రెండు నెలలు గడిచిపోయాయి. కనీసం ల్యాప్టాప్ కూడా దొరకలేదు నా చేతికి. అది కాక నాకు యాన్యువల్ ఎగ్జామ్స్ ఉన్నాయి. కొన్ని రోజులు చదవటానికి, ఇంకొన్ని రోజులు రాయటానికి సరిపోయాయి. ఎగ్జామ్స్ టైంలో రాత్రి స్టడీ అవర్స్ ఇలా ఏమీ కలిసి రాలేదు. కలిసొచ్చిందల్లా ఒకటే, అదే మెడికల్ క్యాంపు. అక్కకు మెడికల్ క్యాంపు ఉంది. మామూలుగా అక్క నాన్న వెళ్ళేవారు. నాకు సమ్మర్ హాలిడేస్ కావడంతో నేను వస్తానన్నాను. నాన్న వద్దనలేదు, ఒప్పుకున్నాడు. నాలుగు రోజులకు క్యాంపు. పొద్దున్నే లేచి అక్క రెడీ అయిందో లేదో తెలుసుకుందామని అక్క రూమ్కి వెళ్ళాను. ఏరా రెడీనా? ఆ రెడీ అక్క. నాన్న రావట్లేదా? నాన్నకు వేరే పని ఉందట, మనమిద్దరమే వెళ్ళాలి. క్యాంపులో అల్లరి చేయకుండా మర్యాదగా ఉండు. అక్కడికి అడవుల్లో నుంచి వెళ్ళాలి. రాత్రి అడవిలోనే టెంట్ వేసుకొని పడుకోవాలి. ఈ ఎపిసోడ్ ఇంతటితో ముగిస్తున్నా ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ పార్ట్లో కలుద్దాం. అంతవరకు బాయ్.